ప్రమాదవశాత్తు గ్యాస్ సిలిండర్ పేలి ఇల్లు ధ్వంసమైన సంఘటన కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం పుల్లగుమ్మి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన నిమ్మకాయల సోమన్న తన కుటుంబంతో పొలం పనికి వెళ్లారు. ఆ సమయంలో ఇంట్లో ఎవ్వరూ లేరు. ప్రమాదవశాత్తు గ్యాస్ లీక్ అయి పొగలొచ్చాయి. అనంతరం భారీగా మంటలు వచ్చినట్లు గ్రామస్తులు తెలిపారు. చుట్టుపక్కల ఇంటి వారు గమనించి మంటలు ఆర్పేందుకు ప్రయత్నించారు. డోన్ నుండి అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేశారు. దాదాపుగా 2 లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం సంభవించినట్లు కుటుంబ యజమాని నిమ్మకాయల సోమన్న తెలిపారు. సోమన్న పొలం పని చేసుకుంటూ జీవిస్తున్నారు. ఇతనికి ఇద్దరు కుమార్తెలు, కుమారుడు ఉన్నారు. దాదాపు నగదుతో పాటు బంగారు, వంట సామగ్రి పూర్తిగా కాలిపోయి ఒంటి మీద దుస్తులతో మిగిలిపోయామని కుటుంబం తెలిపింది. ప్రభుత్వం తమను ఆదుకోవాలని నిమ్మకాయల సోమన్న కుటుంబం వేడుకుంటోంది.
మంచిది. వెనక్కి రండి ఓకే, మీరు కూడా. ఏం సార్
మిద్ది మీద ఎక్కువ మంది నిలబడుతుండే బా.
రండి రండి, వెనక్కి రండి మీరు, అవసరం లేదు రండి.
ఇది మట్టి మీదే సార్, సార్ ఇది మట్టి మీదే, మట్టి మీదే ఇది కాబట్టి కూలిపోతుంది ఇది మొత్తం.
అదే అదే. ఏం అవసరం లేదు బాబు.